బక్క చిక్కిపోయి ఉరప్పంజరం బయటికి వచ్చి డొక్క లోపలికి పోయి ఆవు తిరుగుతుంటే ఆ వీధిలో వాళ్ళే ఆడవాలి కుసంస్కారానికి. ఆవు పుష్టిగా చక్క గుండ్రంగా ఉండాలి. కాబట్టి తెగగలవాలములు శైల దేహములు భూగగనములు నిండు రంకెలు. అవి మోరలెత్తి అంబా అని అరుస్తుంటే అదే లక్ష్మి. ఎక్కడ అంబా అన్న రవం వినపడుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే మహానుభావుడు వ్యాసుడు స్కాందపురాణంలో గోసూక్తంలో చెప్తాడు, ఎక్కడ అంబారామం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంది. కాబట్టి భూగగనములు నిండు రంకెలు మిగుల మెరసి ధేనుగణము మెల్లన నడిచాను. వెనకాతల ఆవులు దూడలు అన్నీ మెల్లగా నడుస్తూ ప్రదక్షిణం చేస్తున్నాయి. కృష్ణుడు కూడా వాళ్ళతో పాటు ప్రదక్షిణం చేస్తున్నాడు. దేవేంద్రుడికి కబురెళ్ళింది, నీకు యజ్ఞం మానేశారు, చెయ్యరుట నందవ్రజం. ఎందుకని అంటే వర్షం కురిపించినది నువ్వైనా గడ్డి ఎదురుగుండా పెట్టి పోషిస్తున్నదటి గోవర్ధనగిరిట, అందుకని వాళ్ళు గోవర్ధనగిరికే చేస్తారట, నీకు చెయ్యట్లేదు యజ్ఞం అన్నారు. పోతన గారి యొక్క కవిత్వ శక్తి అటువంటిది. మహానుభావుణ్ణి అందరు కవుల్ని ఓలా అనుగ్రహిస్తే పోతన గారిని ఓలా అనుగ్రహించింది ఆవిడ. అందరి కవులకి సరస్వతీదేవి అనుగ్రహాన్ని ఇచ్చింది. పోతన గారికి అయితే ఏడుస్తూ కనపడింది. ఆయన ఉన్న చిన్న పర్ణశాలలో రాత్రి వేళ ఒక స్త్రీ వెక్కిళ్ళు వినపడ్డాయి ఆయనకి. ఆయన లేచి వెళ్ళి దీపం ఎత్తి చూశారు. తెల్లటి బట్ట కట్టుకుని సరస్వతీదేవి అంతకు ముందే చాలాసేపటి నుంచి ఏడుస్తూ ఉండడంలో కాటుక కరిగిపోయి తెల్లటి బట్ట మీద నల్లటి ధారలు పడిపోయి ఉన్నాయి. కాటుక కంటి నీరు చనుకట్టు పయింబడ ఏల ఏడ్చదో కైటబరాజు మర్దనుని గదిలి కోడలా ఓ మదంబ ఓ హటక గర్భురాణి నిన్నాకటికిన్ కొలిపోయి అల కర్ణాట కిరాత కీచకులకన్ అమ్మను త్రిశుద్ధిగనమ్ము భారతి. అమ్మా నిన్ను ఇది తీసుకెళ్ళి అమ్మేస్తాను అనుకుంటున్నావా? ఇవ్వనమ్మా, రాజులకు అంకితం, నన్ను నమ్మమ్మా, త్రిశుద్ధిగా నమ్ము అని నమస్కరించారు పోతనగారు. పోతనగారి చేత రచింపబడిన bhagavatham రాజులకు అంకితమైపోతుందేమో అని సరస్వతీదేవి ఏడిచిందంటే పోతనగారి కవిత్వ శక్తి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. మహానుభావుడు ఋషి, ఆయన తెలుగు కవి అని చెప్పుకోవడానికి మనందరం పరవశించిపోవాలి. నిజంగా రోజూ నమస్కారం చేయాలి పోతన గారికి, అంతటి మహానుభావుడు. కాబట్టి ఆయనకి పద్యాలు అలా పడ్డాయి. ఆయన తలుచుకుంటే జోలపాటలా వస్తుంది పద్యం. జో జో నళిన దళిక్షణ జో జో మృగరాజ మధ్య జో జో krishna జో జో పల్లవకరపద జో జో పూర్ణిందు వదన జో జో ఎనచున్ అని పడుతుంది. గజేంద్రమోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని అను అనుసరించి పరిగెడుతున్నప్పుడు ఆయన కాళ్లల్లో ఆవిడ కాళ్ళు పడి ఆవిడ తడబడిపోయినప్పుడు అడిగెదనని కడుబడి జను అడిగిన తన మగడు నడువడ నినట ఎడగున్ వెడబెడ సిడిముడి దడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ అని పద్యంలో తడబాటు డకారం ఎక్కువ పడాలన్నా పోతన గారికి పడుతుంది. అదే పోతన గారికి పరమ లాలిత్యంతో తేలికగా పడాలంటే చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని దయ్యు సత్యంబులోనుగా తలపడేని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు అని పడుతుంది. ఆగ్రహించినటువంటి దేవేంద్రుడు నాకు యజ్ఞం మానేసి వెళ్ళి ఒక గోవర్ధనగిరికి చేస్తారా అని కోపం వస్తే పెద్ద సమాసాలు పడాలంటే అలాగే పడుతుంది. పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోరపత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరునను పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసిపో ఇరిదిపో కృష్ణుండు ప్రేరేపగా. వాళ్ళు బాగా పెరుగు నెయ్యి తాగి కొవ్వారు. కొవ్వు అందులో కదూ ఉంటుంది, అప్పుడే చెప్పారు ఇందులో ఏముంటుందో భాగవతం. కాబట్టి పెరుగు నెయ్యి బాగా తాగి కొవ్వారు. నేను వర్షాలు కురిపిస్తుంటే ఆవులు పాలిస్తే ప్రసాదం కింద దండం మానేసి ఒళ్ళు కొవ్వి నాకు యాగం మానేశారు. కాబట్టి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోరపత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరు పురంధరునను పాటించి పూజింపక. పర్వతముల యొక్క సమూహములు గాలిలో ఎగురుతుంటే పర్వతాల యొక్క రెక్కలు వజ్రాయుధం పెట్టి కొట్టేసిన వాడిని, తరిగేసిన వాడిని. నా శక్తి తెలియక నాకు వ్యతిరేకంగా నా యాగం మానేసి గోవర్ధనగిరికి యాగం చేస్తారా, చూస్తాను వాళ్ళ సంగతి అన్నాడు. కోపం అంటూ వచ్చేయాలి, కానీ అది దేవతలైనా ఒకటే మనుష్యులైనా ఒకటే. నోటి వెంట అనకూడని మాటలన్నీ వచ్చేస్తాయి. రామాయణం సుందరకాండలో వాల్మీకి మహర్షి హనుమ చేత అనిపిస్తారు, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూ నదీక్షిపేత్ ధన్యాస్తే పురుషశ్రేష్ఠా ఏ బుద్ధ్యా కోపముద్దితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస అంటారు. ఏదో అగ్నిహోత్రాన్ని నీళ్లు పోసి చల్లార్చినట్టు తన కోపాన్ని తాను తగ్గించుకున్నవాడెవడో వాడు ధన్యాత్ముడు. కోపం బయట నుంచి రాదు, ఇక్కడి నుంచే పుడుతుంది. పాము కుబుసం పాములోంచే పుట్టినా తనకు అభ్యంతరమని పాము గరుకురాతి మీద రాసుకుని తన కుబుసాన్ని తాను వదిలినట్టు యథోరగస్తజం జీర్ణాంసవై పురుషముచ్యతే, తన కోపాన్ని పరిశీలించుకుని వదిలిపెట్టిన వాడెవడో వాడు పురుషుడు. కాబట్టి ఇంత ఇంద్రుడైనా కోపం వచ్చేస్తే అనకూడని మాటలు నోటి